పాకిస్తాన్తో యుద్ధం ప్రారంభం కావడంతో దేశభక్తి జ్వాలలు మళ్లీ ప్రజలలో వెలుసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో కర్నూలు నగరంలోని ప్రైవేటు విద్యా సంస్థలు భారత సైనికులకు మద్దతుగా ఓ మమ్మరమైన ర్యాలీ నిర్వహించాయి. వివేకానంద కూడలి నుండి కలెక్టర్ కార్యాలయం వరకు నిర్వహించిన ఈ ర్యాలీలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యా సంస్థల అధినేతలు పాల్గొన్నారు. పాకిస్తాన్ దుష్ట ప్రవర్తనను ఖండిస్తూ నినాదాలు చేస్తూ జాతీయ జెండాలతో దేశభక్తిని ప్రదర్శించారు. కలెక్టర్ కార్యాలయం ముందు గల మహాత్మా గాంధీ విగ్రహానికి పాలాభిషేకం చేసి అనంతరం అనంతపురం జిల్లాకు చెందిన యుద్ధంలో వీరమరణం పొందిన జవాన్ మురళీ నాయక్ చిత్రపటానికి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా దేశ భద్రత కోసం ప్రాణాలు అర్పిస్తున్న సైనికుల త్యాగాన్ని గుర్తు చేస్తూ యుద్ధ పరిస్థితుల్లో దేశానికి అండగా నిలవాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి ప్రైవేట్ విద్యా సంస్థల అధ్యక్షుడు వాసుదేవయ్య, ప్రముఖ విద్యావేత్త కనకప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
గత నెల 22వ తారీఖు జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులు మతాన్ని అడిగి పేరు పేరున నీచంగా వాళ్ళ యొక్క బట్టలు కూడా తీసి వాళ్ళ యొక్క భార్యల ముందే చంపడం జరిగింది. దీన్ని పోతూ పోతూ ఉగ్రవాదులు ఈ విషయాన్ని మీ మోడీకి చెప్పుకొని చెప్పడం జరిగింది. దీన్ని సీరియస్గా తీసుకున్న భారత ప్రభుత్వము ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్లోని కేవలం ఉగ్రవాద స్థావరాల మీద మాత్రం దండయాత్ర చేసింది. వాటిని మొత్తం కూడా నిలమట్టం చేసింది. ఇంతటితో ఆగితే బాగుండేది. పాకిస్తాను దీన్ని తీవ్రంగా తీసుకొని భారతదేశంలోని కుటుంబం యొక్క ఇండ్ల మీద దాడి చేస్తూ ఉంది. దీన్ని తీవ్రంగా తీసుకొని ఆపరేషన్ సింధూర్ పేరుతో భారతదేశ ఆర్మీ దీన్ని యుద్ధం మొదలుపెట్టింది. వారికి మేము అండగా ఉండాలనే ఉద్దేశంతో వారికి మద్దతు ఇస్తూ సంఘీభావంతో మరియు అక్కడ చనిపోయిన సైనికులకు సంతాపం తెలియజేస్తూ ఈరోజు
గత నెల 22వ తారీఖున మనందరికీ తెలిసిన విషయమే, కాశ్మీర్లోని బైసరన్ వ్యాలీలో ఉన్న పెహల్గామ్ అనే ప్రాంతంలో విహారానికి వెళ్ళిన 26 మంది భారతీయులను వారి భార్యల ముందే వారి నుదుటి సింధూరాన్ని తొలగించారు ఉగ్రవాదులు. ఈ ఉగ్రవాద దుశ్చర్యను ఖండిస్తూ మొత్తం భారతదేశం ఒక్క తాటిపైన నిలిచింది. అలాగే మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ ఉగ్రవాదులకి తగిన బుద్ధి చెప్పాలన్న ఉద్దేశంతో మే 6 రాత్రి ఆపరేషన్ సింధూర్ను ప్రారంభించాం. మనం పౌరావాసాలకు ఎటువంటి నష్టం కలిగించకుండా, వాళ్ళ మిలిటరీ స్థావరాల మీద కూడా దాడి చేయకుండా కేవలం ఉగ్రవాద స్థావరాల మీదే విరుచుకుపడ్డాం.
మనం ప్రతిదాడి చేశాం అని ప్రపంచానికి తెలియజేశాం. ఒక బాధ్యతాయుతమైన దేశంగా, అణ్వస్త్రాలు ఉన్న దేశంగా చాలా బాధ్యతతో ఉగ్రవాదుల మీద మాత్రమే దాడి చేశాం. కానీ పాకిస్తాన్ తన వంకర బుద్ధిని మార్చుకోలేదు. కుక్కతోక వంకరాన్ని మరోసారి నిరూపిస్తూ భారతదేశంలోని పౌరావాసాల మీద విపరీతంగా దాడులు చేస్తూ భారతీయ పౌరుల ప్రాణాలను తీస్తుంది. దీనికి వ్యతిరేకంగా తప్పని పరిస్థితుల్లో మనం ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ 2ను కొనసాగిస్తున్నాం. పాకిస్తాన్ నగరాలను ధ్వంసం చేస్తున్నాం. ఈ యుద్ధంలో మనం విజయం సాధించాలని, మన ప్రధానమంత్రి అభిలషించినట్టు చివరి ఉగ్రవాది అంతమయ్యే వరకు ఈ యుద్ధాన్ని కొనసాగించాలని, ఆ యుద్ధంలో అమరులవుతున్న జవానులకి మద్దతుగా వాళ్ళకి సంఘీభావాన్ని తెలియజేస్తూ కర్నూలులోని ప్రైవేట్ పాఠశాల యాజమాన్యంలో పనిచేస్తున్న ఉపాధ్యాయులందరూ ఈరోజు ర్యాలీ తీసి వారికి మా సంపూర్ణ సహకార సంఘీభావాన్ని తెలియజేస్తున్నాం.